ఓం నమో వెంకటేశాయ. శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అలాగే అవమానం కూడా ఆరండి. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి గురువు పదవ స్థానంలో సంచరించడం వల్ల కొద్దిగా వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళకి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. వృత్తిపరంగా కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లాంటివి తొందరగా లభించే అవకాశం ఉంది. అలాగే ట్రాన్స్ఫర్ కోరుకున్నట్లయితే కనుక ఆ ట్రాన్స్ఫర్ కూడా తొందరగా లభించే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని ప్రాపర్గా కనుక సద్వినియోగం చేసుకున్నట్లయితే అన్ని పరాలుగా కూడా యోగించి లాభించి అన్నీ కూడా శుభ పరిణామాలు జరిగే అవకాశం ఉంది. భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరుగుతుంది. అలాగే బంగారు ఆభరణాలు బాగా కొనుగోలు చేస్తారు. ఆల్రెడీ కొనుగోలు చేసిన ఉంటే కనుక వారి యొక్క విలువ బాగా పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఏదైనా భూమి కొనాలనుకుంటే తక్కువ రేటుకి ఆ భూమి లభించే అవకాశం ఉంది. అమ్మాలనుకుంటే మీరు అనుకునే రేటుకి దగ్గరగానే ఆ భూములు అమ్ముడుపోయే అవకాశం ఉంది. కాబట్టి సద్వినియోగం చేసుకుంటే మంచిది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు, ఆప్యాయతలు ఇట్లాంటివి పెంపొందుతాయి. మరియు కుటుంబ సభ్యులు మీరు ఏదైతే అనుకుంటున్నారో అది చేయడానికి తగ్గ సహాయ సహకారాలు అందజేస్తారు. అలాగే ఈ యొక్క ఆరవ స్థానం మీద గురు దృష్టి ఉండడం వల్ల లోన్ల కోసం ప్రయత్నించే వాళ్ళకి, ముఖ్యంగా గృహాలకు సంబంధించిన లోన్ల కోసం ట్రై చేసే వాళ్ళకి తొందరగా లోన్లు మంజూరు అవుతాయి. మీరు ఎవరైతే ఎవరికైనా అప్పు తీర్చాలనుకుంటే అవి తొందరగా తీర్చగలుగుతారు. అలా మీకు ఎవరైనా బకాయి పడినా కానీ ఆ డబ్బులు కొద్దిగా వసూలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే అన్ని పరాలుగా కూడా యోగించి లాభిస్తుంది. అలాగే వాక్సిద్ధి మరియు మాట తీరు బాగా మెరుగుపడడం లాంటి పరిణామాలు కూడా అధికంగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క గురువు యొక్క శుభదృష్టి భూస్థానం మీద ఉండడం వల్ల ఈ యొక్క తల్లికి ఆరోగ్యాలు బాగా మెరుగుపడతాయి. సుఖ సంతోష అభివృద్ధి మరియు బాగా ఆనందంగా అందరు కుటుంబ సభ్యులతో గడపగలుగుతారు. మరియు పది మందిని కూడా సమాజంలో ఆకట్టుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క లాభస్థానంలోకి ఈ యొక్క గురు సంచారం మే రెండో తారీఖు నుంచి అవుతూ ఉండడం వల్ల లాభాభివృద్ధి, విద్యార్థులకి మార్కులు బాగా ఎక్కువగా రావడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. మాట తీరు బాగా మెరుగుపడుతుంది. సోదర సోదరి వర్గీయులతో సత్సంబంధాలు మెరుగుపడతాయి. వారి యొక్క సహాయ సహకారాలు కూడా తొందరగా లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచిది. అలాగే ఈ యొక్క విద్యాస్థానాన్ని కూడా గురువు చూడడం వల్ల విద్యాభివృద్ధి మరియు దైవీకమైనటువంటి బలం, శక్తి పెంపొందడం, విద్యలో మార్కులు ఎక్కువ రావడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఆకస్మిక ధనలాభాలు, ఆకస్మిక ధనప్రాప్తి లాంటివి కూడా పొందే అవకాశం ఉంది కాబట్టి సద్వినియోగం చేసుకుంటే మంచిది. అలాగే సభలలో బాగా ప్రసంగించగలుగుతారు, అందరితో కూడా బాగా మాట్లాడగలుగుతారు, మీ మాటలతో పది మందిని కూడా బాగా మెప్పించగలుగుతారు. అలాగే ఈ యొక్క ఏడవ స్థానాన్ని గురువు చూడడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి మే రెండు తర్వాత వరుడైతే అనుకూలమైన వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు ఇట్లా లభించే అవకాశం ఉంది. ఆల్రెడీ పెళ్ళైన భార్యాభర్తలు ఉంటే కనుక వాళ్ళ మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు పెంపొందుతాయి. ఒకరి అభివృద్ధికి ఒకళ్ళు బాగా తోడ్పడతారు. అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే మూడవ స్థానంలో కేతువు, అలాగే తొమ్మిదవ స్థానంలో రాహు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో రాహు మహాదశ పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక ఈ ఇరువురు కూడా బాగా యోగించి లాభిస్తారు, మంచి శుభపరిణామాలు కలుగజేస్తారు. మారుతీరు బాగా మెరుగుపడుతుంది. సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు బాగా లభిస్తాయి. దైవికమైన బలం, శక్తి పెంపొందుతుంది, నిల్వధనం పెంపొందుతుంది. అనుకోని విధంగా అదృష్టం కలిసి వస్తుంది. అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. మంచి శుభ పరిణామాలు కూడా పెంపొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకున్నట్లయితే కనుక మీకు మంచి జరిగే అవకాశం ఇంకా ఎక్కువగా ఉంటుంది. అనుకోని విధంగా కూడా కొన్ని అదృష్టాలు కలిసి రావ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే బంగారు ఆభరణాలు, స్థిరాస్తులు వీటి యొక్క విలువ బాగా పెంపొందుతుంది. అధికంగా బంగారు ఆభరణాలు మరియు రత్నాలు ఏమైనా ఉంటే కనుక ఇవి కొనుగోలు చేసే అవకాశం అధికంగా ఉన్నది. అలాగే ఈ యొక్క లగ్నానికి అష్టమంలో శని సంచరిస్తూ ఉండడం వల్ల కోర్టు మరియు న్యాయ సంబంధించిన విషయాల్లో వ్యతిరేకమైన ఫలితాలు, తీర్పులు ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంది. వృత్తిపరంగా చికాకులు, మానసిక ఒత్తిడి, టెన్షన్స్ ఇట్లాంటివి అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే విద్యాస్థానాన్ని స్వల్పంగా శని చూస్తూ ఉండడం వల్ల కొద్దిగా విద్యలో మెరిట్ మార్కులు లాంటివి తగ్గే అవకాశం ఉంది. ముఖ్యంగా శని దశలు, అంతర్దశలు నడిచినట్లయితే ఈ ప్రభావం ఇంకా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించినట్లయితే కనుక అన్ని పరాలకు కూడా యోగించి లాభించే అవకాశం ఉంది. మంచి శుభ పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే శని ఈ యొక్క కుటుంబ స్థానాన్ని చూడడం వల్ల కుటుంబంలో కొద్దిగా చికాకులు రావడం, అప్పుడప్పుడు కొద్దిగా టెన్షన్స్, మానసిక ఒత్తిడికి కుటుంబ సభ్యులు గురవడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఐదవ స్థానాన్ని కూడా శని చూస్తుండడం వల్ల అప్పుడప్పుడు విద్య విషయంలో చిన్న చిన్న ఆటంకాలు, ఇబ్బందులు లాంటివి తలెత్తే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క పదవ స్థానాన్ని కూడా కొద్దిగా శని చూస్తుండడం వల్ల పేరు ప్రఖ్యాతలు దెబ్బతినడం, కొద్దిగా మీ పేరుకు మీ యొక్క కృషికి తగ్గ మరియు మీ యొక్క కష్టానికి తగ్గ గుర్తింపు ఒకసారి లభించకపోయే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించినట్లయితే కనుక అన్ని పరాలుగా మంచి జరిగి యోగించి లాభించే అవకాశాలే అధికంగా ఉన్నాయి. అలాగే మీకు వ్యక్తిగత జాతకంలో కనుక ఈ యొక్క శని మరియు శుక్ర మహాదశ కానీ బుధ రాహు మహాదశలు కానీ అంతర్దశలు కానీ నడుస్తున్నట్లయితే కనుక స్వల్పమైనటువంటి ఇబ్బందులు చికాకులు కలగజేసే అవకాశం ఉంటుంది. అలాగే కొద్దిగా న్యాయపరమైన కోర్టుకు సంబంధించిన చికాకులు ఇట్లాంటివి అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించగలరు. వ్యక్తిగత జాతకంలో ఈ దశలు అయిపోతే బాగానే ఉంటుంది, కానీ దశలు కానట్లయితే కనుక బాగా మిమ్మల్ని ఎక్కువగా వేధించి బాధించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పునర్వసు, పూర్వభాద్ర, విశాఖ ఈ నక్షత్రంలో పుట్టి కర్కాటక లగ్నంలో పుడితే కనుక వాళ్ళకి యోగాలు బాగా అధికంగా ఉంటాయి కాబట్టి అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే పుష్యమే అనురాధ ఉత్తరాభాద్రలో పుట్టినా కానీ వీరికి అన్ని పరాలుగా కూడా అదృష్టవంతులు, యోగ జాతకులు అని చెప్పుకోవచ్చండి. అలాగే వీరికి ఈ శివ యొక్క శుభ ఈ యొక్క లక్ష్మీనారాయణ అనుగ్రహం వల్ల వీరు ఈ దోషాలను కూడా అను ఈ యొక్క తొందరగా అధిగమించగలుగుతారు. ఈ యొక్క దోషాల నుంచి రెగ్యులర్గా బయ బయటపడి మీకు అన్ని పరాలుగా మంచి జరగాలనుకుంటే కనుక లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రము మరియు సుదర్శన షట్కం ఇవి ఇవి పారాయణ రెగ్యులర్గా ఆచరించుకోవడం మంచిది. అలాగే మీరు రెగ్యులర్గా కూడా దగ్గరలో కనుక లక్ష్మీ నరసింహస్వామి కానీ ఈ యొక్క రాము రాముడి దేవాలయం కానీ కృష్ణుడి దేవాలయం కానీ ఇట్లా ఉంటే కనుక అక్కడ తులసి దళాలతో స్వామివారికి అర్చన చేయించుకోవడం, అలాగే ఏదన్నా డ్రై ఫ్రూట్స్ నైవేద్యంగా సమర్పించి అది రోజు కొద్దిగా ప్రసాదంగా స్వీకరించి బయటికి వెళ్ళినట్లయితే అందులో మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఈ యొక్క నల్ల నువ్వులు మరియు మినపపిండి మరియు బెల్లం ఈ మూడు కూడా బాగా ఆధ్యాత్మిక భావనతో, దైవికమైన భావనతో మీరు ఆవుకి కనుక శనివారం శనివారం కనుక తినిపించినట్లయితే కనుక ఈ యొక్క దోష ప్రభావం నుంచి తొందరగా బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో అది తొందరగా సాధించగలిగే అవకాశం ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు మీరు బ్లూ, బ్లాక్ వస్త్రాలు ధరించకపోవడం మంచిది. అలాగే శని బుధవారాలు కొత్త పనులు ప్రారంభించకపోవడం మంచిది. అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర మరియు ఆరుద్ర, స్వాతి, శతభిషం, ఇలాంటి నక్షత్రాల రోజున ఈ వారాలు కూడా ఉంటే కనుక కొత్త పనులు ప్రారంభించకపోవడం మంచిది. అలాగే ఎక్కువగా మీరు పసుపు, ఎరుపు, తెలుపు ఈ రంగు వస్త్రాలని అధికంగా ధరించడం, ఈ ఈ కలర్ కార్లని తీసుకోవడం, కొనుక్కోవాలనుకుంటే ఇలాంటి కార్లు ఎక్కువ వాడుకోవడం వల్ల కూడా ఈ మంచి జరిగే అవకాశం ఉంది. దోష ప్రభావం నుంచి కూడా తొందరగా బయటపడ బయటపడగలుగుతారు. అలాగే మీరు రెగ్యులర్గా కూడా ఈ యొక్క దోష ప్రభావం నుంచి బయటపడాలనుకుంటే కనుక దైవం మీద సాధ్యమైనంత ఎక్కువ ఆధారపడి మీ పని మీరు కష్టపడి చేసుకున్నట్లయితే కనుక అన్ని పరాలు కూడా యోగించి లాభించి శుభ పరిణామాలు పెంపొంది ఈ దోష ప్రభావాలు తగ్గి మీరు ఏదైతే అనుకున్నారో అది తొందరగా చేయగలిగే అవకాశం అధికంగా ఉన్నది. శుభం.